సత్యసాయి జిల్లా గుడిబండ వారపు పశువుల సంతపై జరుగుతున్న దుష్ప్రచారాన్ని గుత్తేదారులు ఖండించారు. ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో గుత్తేదారులు మంజునాథ్, శ్రీరామప్ప మాట్లాడుతూ కొంతమంది తమ స్వార్థ ప్రయోజనాల కోసం లేనిపోని అవాస్తవాలు ప్రచారం చేయడం తగదని హెచ్చరించారు. పశువుల సంత అనేది రైతులకు ఎంతో ఉపయోగకరమైన వేదిక అని, ఇలాంటి కార్యక్రమాలపై దుష్ప్రచారం చేయడం రైతుల ప్రయోజనాలను దెబ్బతీస్తుంది అని గుత్తేదారులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గుత్తేదారులు నాగరాజు, ఈరన్న, అలాగే రైతులు రుద్రుముని, హీరేతుర్పి తిప్పేస్వామి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముందుగా మీడియా మిత్రులందరికీ దసరా శుభాకాంక్షలు. నిన్న మొన్నటి రోజున ఒకరిద్దరు మీడియా మిత్రులు గుడిబండ సంత మార్కెట్ విషయంలో లేనిపోని అవాస్తవాలను రాయడం జరిగింది. ఆ అవాస్తవాలను నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎందుకంటే గుడిబండ మార్కెట్ వారపు సంత గత 50-60 సంవత్సరాల నుంచి నిరంతరం జరుగుతున్నటువంటి ఒక మార్కెట్ సంత, రైతులకు చాలా ఉపయోగకరమైనటువంటి సంత. ఇక్కడే రైతులు అమ్మకాలు కొనుగోలు చేయడం ద్వారా వాళ్ళు ఎంతో అంత లాభార్జన చేయడం జరుగుతుంది. గతంలో సుదూర ప్రాంతాలకు వెళ్ళి ఎక్కడ జాతర జరిగితే, ఎక్కడ సంత జరిగితే అక్కడికి పోయి అమ్మకాలు కొనుగోలు చేసేవాళ్ళు. అది అలాంటివి లేకోకుండా మన గుడిబండలోనే జరగడం రైతులకు మంచి శుభ పరిమాణం. రైతులు కూడా సంతోషంగా ప్రతి వారము పశువుల సంతలో అమ్మడము కొనడము చేస్తుంటారు. దానికి అనుగుణంగా మేము కూడా వేలంపాట పాడినాము. ఎక్కడ కూడా అవినీతికి తావు లేకోకుండా రైతులకు అనుకూలంగా ఉండే విధంగా రైతులు ఏ విధంగా చెప్తే ఆ విధంగా మేము కూడా విని వాళ్ళ ఉపయోగార్థం వేలంపాట పాడి మనం కూడా గ్రామ పంచాయతీకి నిధులు కట్టడం జరుగుతుంది. అయితే ఒకరిద్దరు మీడియా మిత్రులు రాస్తూ మామూలుగా బ్లాక్మెయిల్ చేయడం జరిగింది. నన్ను డబ్బులు అడిగినారు, నాతో రికార్డు కూడా ఉంది. సరే ఇస్తాం, మాకు కూడా నష్టాల్లో ఉన్నాం, అంతో కొంత ఇస్తామంటే లేదు, ససేమిరా ఇంతే ఫిగర్ ఇవ్వాలని అనడంతో అంత కుదరదు, మార్కెట్ పాట పాడేది నేను ఒకటినే అయితే, కానీ దాంట్లో భాగస్తులు 100 మంది ఉన్నారు, 100 మంది నిర్ణయాల మేరకేనే నేను నిర్ణయం తీసుకొని మీకు ఇవ్వాల్సి వస్తుంది, నేను ఒక్కడి నిర్ణయం తీసుకోలేను, ఇందులో 100 మంది కూడా నా కాంట్రాక్ట్దారులే, వాళ్ళు చెప్పిన తర్వాతనే నేను మీకు ఇస్తాము అంతో ఇంత అంటే లేదు ఇంత ఫిగర్ ఇవ్వాల్సిందే అని బ్లాక్మెయిల్ చేసి ఇవ్వని పక్షంలో ఈ విధంగా పంచాయతీకి గండి కొడుతుంది, కబేళాకు తరలిస్తున్నారు, లేనిపోని అవాస్తవాలు ముద్రించడం జరిగింది. ఎక్కడ కూడా నా కళేబర్లకు తరలించడం లేదు. ఇక్కడ రైతులు మాత్రమే అమ్మకాలు కొనుగోలు చేస్తున్నారు. ఎటువంటి అవినీతికి తావులేదు ఇక్కడ. డబ్బులు ఇస్తేనేమో మంచిది, లేకుంటే ఈ విధంగా ప్రచురించడం చాలా బాధాకర విషయం. అంటే అందరూ విలేకరులు ఉన్నారు, చాలా చక్కగా ఉన్నారు, ఏది ఉంటే అది రాస్తారు. కానీ ఒకరిద్దరు ఈ విధంగా రాయడం వాళ్ళ యొక్క వృత్తిని అవమానించిన విషయంగా నేను భావిస్తున్నాను. ఇంకా పంచాయతీకి డబ్బులు కట్టలేదన్నారు. పంచాయతీకి డబ్బులు కడతాం. పంచాయతీ తీర్మానం మేరకు పంచాయతీ కమిటీకి అనుగుణంగా పంచాయతీ షరతులు విధిస్తూ పంచాయతీ తీర్మానం ప్రకారం కొన్ని వాయిదాల పద్ధతిలో మేము డబ్బులు చెల్లించి తీరుతాం. ఎట్టి పరిస్థితుల్లోనూ డబ్బులు చెల్లించే తీరుతాం, వాయిదాల పద్ధతిలో చెల్లిస్తాం, త్వరితగతిన కూడా చెల్లించి తీరుతామని కూడా ఈ మీడియా ముఖంగా నేను చెప్తున్నాను. మేము ఈ సంత వల్ల, వేలంపాట పాడిండేది వల్ల, పంచాయతీకి మేము కట్టడం వల్ల పంచాయతీకి ఆదాయం వస్తుంది. పంచాయతీకి వచ్చిన ఆదాయంతో పంచాయతీ అభివృద్ధి చేసుకోవచ్చు. వాళ్ళు కూడా నా బోర్లు కానీ, పారిశుద్ధ కార్మిక జీతాలు కానీ, మేము పాట పాడి రైతులు అక్కడ కొనుగోలు అమ్మకాలు చేస్తే కదా వాళ్ళు కూడా ఆదాయం వచ్చి ఆదాయంతో పంచాయతీని అభివృద్ధి చేసుకుంటున్నారు. మీ ఆదాయం కోసం, మీ స్వలాభం కోసం మీరు తప్పుడు రాతలు రాస్తే మీ తాటాపు చప్పుళ్లకు నేను భయపడను. గుర్తుపెట్టుకోండి, మీ స్వార్థం కోసం, మీ స్వలాభం కోసం నా మీద లేనిపోని అవాస్తవాలు రాస్తే మీ తాటాకు చప్పళ్లకు నేను భయపడను. నిజంగా ఉంటాను, నమ్మకంగా ఉంటాను, ఎక్కడ అవినీతి చేయను. మేము నిజంగానే ఉంటాం, తప్పకుండా పంచాయతీకి కట్టి తీరుతాం, కడతాం కూడా. ఇందులో 100 మంది 100 మంది షేర్ హోల్డర్స్ ఉన్నారు, 100 మంది కూడా భాగస్తులే, 100 మంది కూడా కాంట్రాక్ట్దారులే. 100 మంది నిర్ణయం మేరకే నేను నిర్ణయం తీసుకుంటాను. నా ఒక్క నిర్ణయం అనేది ఉండదు. వీళ్ళందరూ సమిష్టిగా నిర్ణయం తీసుకొని మేము న్యాయం చేస్తాం. ఖచ్చితంగా ఎక్కడ కూడా అవినీతికి తావు లేకోకుండా చేసి తీరుతాం. మీరు ఇప్పటికైనా ఒకరిద్దరు మీడియా మిత్రులకి నేను తెలియజేస్తున్నాను, తప్పును ఒప్పుకొని మీ నిజ జీవితంలో వాస్తవాలు రాయండి. సమాజానికి పాటుపడాలా. జర్నలిజం అనేది ఒక ఆయుధం. ఆ ఆయుధాన్ని మంచి కోసం ఉపయోగించండి. లేనిపోనివి బ్లాక్మెయిల్ కోసం దయచేసి ఉపయోగించద్దండి. ఇక్కడ ఈ వ్యవసాయ ఈ మార్కెట్ వలన వ్యవసాయదారులే కాకోకుండా చిరు వ్యాపారులు, హోటళ్ళు కావచ్చు, పానీపూరి సెంటర్లు కావచ్చు, టీ సెంటర్లు కావచ్చు, అనేక మంది చిరు వ్యాపారులు, వందలాది చిరు వ్యాపారులు ఈ సంత మార్కెట్ వలన వాళ్ళ జీవన ఉపాధి సాగిస్తున్నారు. వాళ్ళ పట్ట ఎందుకు కొడుతున్నారు మీరు? దీనివల్ల ఈ మార్కెట్ వల్ల వందలాది మంది జీవన ఉపాధి ఉంది. దానితో పాటు మేము కూడా కొత్త 10-12 మంది దాకా కూలోళ్ళు పెట్టుకొని వాళ్ళకు కూడా కూలీలు ఇస్తున్నాం. అనేక మంది ఈ మార్కెట్ వలన లబ్ధి పొందుతున్నారు. మీరు లేనిపోని అవాస్తవాలు రాసినంత మాత్రాన మార్కెట్కి ఏం నష్టం లేదు. చాలామంది మీడియా మిత్రులు ఉన్నారు. మీడియా మిత్రులందరికీ తెలుసు ఇక్కడ ఏం జరుగుతుందనేది. వాళ్ళు వాస్తవమే, మేము లాభాలు అపేక్షించి కాదు, రైతు కోసం, రైతు పక్షపాతిగా రైతుల కోసం మేము ఈ మార్కెట్ను వేలంపాట పాడడం జరిగింది. వేలంపాట అనుగుణంగా పంచాయతీ తీర్మానానికి కట్టుబడి ఖచ్చితంగా డబ్బులు చెల్లిస్తాం. దాంట్లో ఎటువంటి డోకా లేదు. మీరు అనవసరమైన రాతలు రాయకోకుండా మరలా పునరావృతం చేయకుండా ఉంటే బాగుంటుంది. లేదంటే నేను ఒకరిద్దరు మీడియా మిత్రులకి చెప్తున్నా, సరైన రీతిలో సరైన సమయంలో మీకు బుద్ధి చెప్తానని ఒకరిద్దరు మీడియా మిత్రుల్ని హెచ్చరిస్తున్నాను.
మా ఊరి గుడిబండ సంతలో పశువుల కోసము ఎద్దులు, ఆవులు, గేదెలు అన్నీ వస్తూ ఉంటాయి. ఇక్కడ కొని మేము రైతులు లాభాలు ఆర్జిస్తూ ఉన్నాము. ఏదో పిండి ఆవు వస్తే తక్కువ ధర చిక్కుతుంది, ఇంకొక రైతుకి ఇబ్బంది ఉంటుంది. ఆ ఇబ్బంది 5,000 రూపాయలు తక్కువ ఇస్తాడనే ఉద్దేశంతో ఇతర గ్రామాల నుంచి వచ్చి ఆవులను కొనుగోలు చేసి దాని నుంచి లబ్ధి పొందుతున్నాము. ఇక్కడున్న వ్యాపారస్తులు కూడా లబ్ధి పొందుతున్నారు. దాదాపు నాకు 63 సంవత్సరాలు ఉంది. ఇప్పుడు 50-60 సంవత్సరాల నుంచి ఈ సంత మార్కెట్ జరుగుతుంది. పత్రికా విలేకరులు కొంతమంది మడకశిర వాళ్ళు ఏదో లంచం ఇవ్వకున్నందుకు గాను ఈ సంతను పేరు పెట్టి అవతవకలు జరుగుతున్నాయి, కళేబరాలకు తరలిస్తున్నారు అనడం వాస్తవం కాదది. దయచేసి మీరు రైతులకు అనుకూలంగా ఉన్న సంతను ఎలాంటి ఇబ్బంది కలగకుండా మీరు విలేకరులు దయచేసి అవతవకలు రాయకుండా మాపై కనికరించి రైతులకు న్యాయం జరుగుతుంది. ఇది ఈ సంత నుంచి అందరూ లబ్ధి పొందుతూ ఉన్నాం. రైతులు ఒక్కరే కాదు, వ్యాపారస్తులు కూడా లబ్ధి పొందుతున్నారు. ఇక్కడ కొనుగోలు చేసి ఇతర గ్రామాలకు వెళ్ళి అవి అమ్ముకొని వాడు కూడా జీవనోపాధి చేస్తూ ఉన్నారు. దయచేసి మీరు రైతులకు అనుకూలంగా ఉన్న సంతను పాడు చేయకండి. మీకు ఏదో ఇవ్వలేదు మామూలు అనే ఉద్దేశంతో మీరు ఇలాంటి వాస్తవాలు రాయక సరైన రీతిలో మీరు రాసి రైతులకు సహకరించాలని కోరుకుంటున్నాను.
గుడిబండ సంత జరుగుతుండేదానికి మాకెంతో తాపత్రయం బాగా మిగులుతుంది. ఇక్కడ బాగా అంతా వ్యాపారం అంతా చేసుకుని మేమంతా ఇంటి పని అంతా బాగా చూసుకుంటూ ఉన్నాము. మా చాలా వర్షం నుంచి వ్యాపారం జరుగుతుంది, అంతా మంచిగానే జరుగుతుంది. సంతలో నుంచి ఏం జీవంకేం తాపత్రయం లేదు సార్, బాగానే జరుగుతుంది. ఏమో వ్యాపారం చేసుకుంటున్నాం, సంత జరుగుతున్నాం నాకు బాగానే జరుగుతుంది అంత.
ಸಂತೆ ಇದ್ದ ಚೆನ್ನಾಗಿ ವ್ಯಾಪಾರ ಆಗ್ತಿತ್ತು. ಅದರಿಂದ ನಾವು ಜೀವನ ಮಾಡ್ತಿದ್ವಿ. ಹಿಂಗೆ ದಲ್ಲಾಳಿ ಮಾತು ಯಾರು ಕೇಳಬೇಡ್ರಿ ಅಂತ ನಡೀತೈತೆ. ಇದು ಅವು ತಕ್ಕ ಯಾವುದು ನಡೆಯಲ್ಲ. ರೈತರು ಎಲ್ಲ ಸಂತೋಷವಾಗಿ ಇದು ಮಾಡ್ತಾಯಿದ್ದಾರೆ ಸರ್.